మన శరీరంలో రెండు రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయని అందరికీ తెలిసిందే. మంచిది హెచ్డిఎల్, చెడుది ఎల్డిఎల్ గా గుర్తించారు. హెచ్డిఎల్ సరైన స్థాయిలో ఉంటేనే ఎల్డిఎల్ తగ్గుతూ వస్తుంది, గుండె ఆరోగ్యకరంగా ఉంటుంది. కానీ ఎల్డిఎల్ పెరిగిపోతే రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అయితే ఆ సహజమైన బ్లాక్స్ ను సహజంగా కరిగించడంలో కొన్ని ఆహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఇవాళ వాటిని చూద్దాం. మొదటగా గ్రీన్ టీ. రోజుకు రెండు నుంచి మూడు కప్పులు గ్రీన్ టీ తాగితే అందులో ఉండే కాటెకిన్స్, ఫినాల్స్ ఎల్డీని తగ్గిస్తూ రక్తనాళాల్లో ఏర్పడే బ్లాక్స్ ను కరిగిస్తాయి. ఇది గుండెను హార్ట్ అటాక్ నుంచి కాపాడే సహజ యాంటీ ఆక్సిడెంట్. అలాగే ఆలివ్ ఆయిల్ కూడా రక్తనాళాలకు బెస్ట్ ఫ్రెండ్. రోజువారీ ఆహారంలో ఆలివ్ ఆయిల్ వాడితే హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు దాదాపుగా నలభై శాతం తగ్గుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇది గుండెకు అవసరమైన మంచి కొవ్వును అందించి ఎల్డిఎల్ ను తగ్గిస్తుంది. రక్తనాళాల ఆరోగ్యానికి మరొక అద్భుతమైన ఆహారం పాలకూర. ఇందులో ఫైబర్, ఫోలేట్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా. ఇవి రక్తనాళాలను శుభ్రం చేస్తాయి, రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి, బీపీని కంట్రోల్లో ఉంచుతాయి. అలాగే పసుపు, ఇది సహజ ఔషధం. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండడంతో రక్తనాళాల్లోని వాపు తగ్గుతుంది, ప్లేక్ ను కరిగిస్తుంది. రాత్రి నిద్రకు ముందు గోరువెచ్చని పసుపు పాలు లేదా పసుపు నీరు తాగితే గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకు ఒక యాపిల్ డాక్టర్కు దూరమని ఎందుకు అంటారో తెలుసా? యాపిల్లో ఉన్న ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాల్లోని ప్లేక్ ను కరిగించి రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి, కొలెస్ట్రాల్ స్థాయిల నుంచి నియంత్రణలో ఉంచుతాయి. అలాగే బీట్రూట్ కూడా గుండెకు పవర్ఫుల్ ఆహారం. ఇందులోని నైట్రేట్స్ రక్తనాళాలను విస్తరింపజేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. రోజుకు ఒక కప్పు beetroot జ్యూస్ లేదా దానిమ్మ జ్యూస్ తాగితే క్లాట్స్ కరిగి గుండె ఆరోగ్యంగా బాగా మెరుగుపడుతుంది. ఇలా గ్రీన్ టీ, ఆలివ్ ఆయిల్, పాలకూర, పసుపు, యాపిల్, బీట్రూట్ లాంటివి రోజు ఆహారంలో చేర్చుకుంటే రక్తనాళాలు శుభ్రంగా ఉండి గుండె హెల్త్ బాగా మెరుగుపడుతుంది. మీ గుండెను మీరు కాపాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.